విద్యుత్ వాహనాల కొనుగోలుదారులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో ఈవీ కార్లు, ద్విచక్ర వాహనాల కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి వంద శాతం లైఫ్ ట్యాక్స్ మినహాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గత ఏడాది డిసెంబర్ పదకొండున A P sustainable electric mobility policy four point ఓని ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చింది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈ రాయితీ వర్తిస్తుందని పేర్కొంది. ప్రస్తుతం ద్విచక్ర వాహనాలకు లైఫ్ ట్యాక్స్ పన్నెండు శాతం ఉంది. ఈవీలకు ఈ పన్ను ఉండదు. ఓలా ఎస్ వన్ ప్రో ధర ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల రూపాయల వరకు ఉంది. దీనికి పన్నెండు శాతం అంటే పదహారు వేల రెండు వందల మేర ఊరట లభిస్తుంది. కార్లకు నాలుగు స్లాబుల్లో ఈ పన్ను వసూలు చేస్తున్నారు. ఐదు లక్షల లోపు ధర ఉన్న కారుకు పదమూడు శాతం, ఐదు నుంచి పది లక్షల మధ్య కార్లకు పద్నాలుగు శాతం, పది నుంచి ఇరవై లక్షల మధ్య కార్లకు పదిహేడు శాతం, ఇరవై లక్షల కంటే ఎక్కువ ధర ఉండే కార్లకు పద్దెనిమిది శాతం లైఫ్ ట్యాక్స్ ఉంటుంది. ఈవీలకు ఈ పన్ను మినహాయి మినహాయించనున్నారు. లైఫ్ ట్యాక్స్ రాయితీ హైబ్రిడ్ విద్యుత్ వాహనాలకు వర్తించదని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. బ్యాటరీతో పాటు పెట్రోల్, డీజిల్తో కూడా నడిచే వాహనాలు ఈ కోవలానికి వస్తాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్, విద్యుత్ వాహనాల కొనుగోలుపై లైఫ్ ట్యాక్స్ మినహాయించినట్టు తెలుస్తుంది. పూర్తి సమా పూర్తి సమాచారం ఏంటి?
Yes, good morning Vijay. ఏదైతే ఇక రాష్ట్రంలో ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ వాహనాలను అందుబాటులో తీసుకొచ్చేందుకు కూడా ప్రభుత్వం చేస్తుంది. వెహికల్స్ ఎవరైతే కొనుగోలు చేస్తారో వారికి హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ ట్యాక్స్ ఉచితంగా అందించేందుకు కూడా ఈ మేరకు అన్ని ప్రణాళికలు ఉత్తర్వులు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తోంది. గత ఏడాది డిసెంబర్ పదకొండవ తేదీన ఏదైతే ఇటు ఎలక్ట్రికల్ మొబిలిటీ పాలసీని అందు ఫోర్ పాయింట్ జీరో అమలు అందుబాటులో తీసుకొచ్చినటువంటి నేపథ్యంలోనే ఈ ఇది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఈ యొక్క పాలసీ అనేది కూడా అమలవుతుందంటూ కూడా ఈ ఉత్తర్వుల్లో పేర్కొ పేర్కొనడం కూడా జరిగింది. ఎవరైతే ఎలక్ట్రికల్ వెహికల్స్ కొనుగోలు చేసి ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి ఈ యొక్క వాహనాలను కొనుగోలు చేస్తారో వారికి రాయితీ అనేది కూడా కల్పిస్తున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. దీంతో చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు ఏదైతే ఇటు పెట్రోల్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో దానికి ద్విచక్ర వాహనాలు దాదాపు ట్వెల్వ్ శాతం లైఫ్ ట్యాక్స్ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ లైఫ్ ట్యాక్స్ మినహాయించడంతో దాదాపు పదహారు వేల మేర వరకు కూడా ఇటు వాహన కొనుగోలుదారులకి అయితే కనుక కొంతమేర ఉపశమనం కలిగినట్టు అయినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇక కార్లలో కూడా చూసుకున్నట్లయితే కనుక దాదాపు నాలుగు స్లాబ్ల వరకు కూడా ఈ యొక్క ఆ ట్యాక్సెస్ కి సంబంధించినటువంటి అంశాలు అనేది ఉండేది. దాదాపు ఐదు లక్షల లోపు చూసుకున్నట్లయితే కనుక పదమూడు శాతం, అదేవిధంగా ఐదు నుంచి పది లక్షల లోపు కొనుగోలు ఉండేటువంటి వాహనాలకి ఏదైతే కారు వెహికల్స్ కి అయితే కనుక పద్నాలుగు శాతం ఇట్లా ఈ ట్యాక్సీలు అనేది కూడా ఉండేవి. ఇప్పుడు ఈ యొక్క వాహనాలకి సైతం కూడా ఈ స్లాబులు చూసుకున్నట్లయితే కనుక అంటే ట్యాక్సీలు అనేది మే కొంత మేరకు ఉపశమనం కలిగితే మాత్రం ఈ యొక్క ఎన్విరాన్మెంట్ కి ఎవరైతే సహకరిస్తారో వారికి ఏ విధంగా ఉపయోగపడాలి గవర్నమెంట్ నుంచి అన్న కోణంలో అయితే కనుక ఇటు ప్రభుత్వం ఆలోచించినటువంటి నేపథ్యంలోనే ఇక పూర్తి స్థాయిలో వీటికి లైఫ్ ట్యాక్స్ అనేది కూడా ఉచితంగా ఇస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఎప్పటికప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క పొల్యూషన్ ఉండేటువంటి వాహనాలని కొనుగోలు చేయొద్దు, అదేవిధంగా పొల్యూషన్ గురవుతాయి. అదే ఈ నేపథ్యంలోనే కేంద్రం ప్రవేశపెడుతున్నటువంటి రాయితీలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం సైతం కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితితో కావచ్చు, వారికి ఏ విధంగా ముందుకు వెళ్తే ఈ యొక్క పర్యావరణ రహిత వెహికల్స్ కొనుక్కుంటా కొనుగోలు చేస్తారు అన్న కోణంలో కూడా ఇటు ఆలోచించినటువంటి నేపథ్యంలో నిర్ణయం అనేది కూడా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఎవరైతే ఈ వాహనాలు కొనుగోలు చేస్తారో ఆ వాహనాలు కొనుగోలు చేసేటువంటి వాహనదారులకి అయితే కనుక పూర్తి స్థాయిలో ఈ యొక్క రాయితీ అనేది కూడా అమలవుతున్న అమలవనున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. Vijay.
Right, thank you Santosh.